ప్రాణ విద్య పార్ట్ 57. మెస్మరిజం మరియు చరిత్ర. ఏ వస్తువుల పరమాణువులు అధిక సంఖ్యలో దట్టంగా ఉంటాయో వాటిలో నుంచి వెలువడే కిరణాలు మనుషుల శారీరక మానసిక స్థితులకు లాభదాయకంగా ఉంటాయని మీ బ్యాటిక్ అనే వైజ్ఞానికుడు చెప్పాడు. వాటి ఆకర్షణ శక్తి యొక్క ప్రభావం మనసు మీద, శరీరం మీద ఉంటుంది. మణిమాణిక్యాలలో వజ్రం చాలా అధిక గుణాలని కలిగి ఉంది. దీనిలో ఉండే పరమాణువులు చాలా దట్టంగా ఉండటం వలన దీనిని సుత్తితో కూడా పగలగొట్టలేము. ధాతువులలో బంగారం చాలా లాభదాయకరమైనది. అందువల్లే పూర్వకాలం నుంచి బంగారం ధరించడం శుభప్రదంగా, లాభదాయకంగా పరిగణిస్తారు. మెస్మరిజం యొక్క తత్వజ్ఞానం. మెస్మరిజం విద్య ద్వారా ఉత్పన్నమయ్యే శక్తి మూడు విధాలుగా ఉంటుంది. ఒకటి ఇచ్ఛాశక్తి, రెండు ఆదేశం, మూడు మార్జనం. ఇచ్ఛాశక్తి మాంసాహార పక్షులు గుర్తించకుండా ఉండేందుకు సీతాకోక చిలుక తన రంగును పువ్వుల రంగులలో కలిసిపోయే విధంగా మార్చుకుంటుంది. చెట్ల నీడల్లో కనిపించకుండా, గుర్తించకుండా ఉండేందుకు కొన్ని జంతువులు తమ శరీరాన్ని బహువన్యలుగా మార్చుకుంటాయి. కొన్ని గడ్డిలో దాగి ఉండే జంతువులు తమ రంగుని గడ్డి రంగులోకి మార్చుకుంటాయి. రెండవది ఆదేశం. మనిషి స్వతహా తడిమట్టి లాంటి వాడు. ఎందుకంటే ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు. మూడు మార్జనం. మానవ శరీరంలో ఒక విద్యుత్ ప్రవాహం ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది. ఇచ్ఛ, ఆవేశం, మార్జనం ఈ మూడు తీగలు మహత్తరమైన విద్యుత్ ప్రవాహాలతో నిండి ఉంటాయి. పవిత్రీకరణ మరియు న్యాసము వీటి కోసమే. మెస్మరిజం యొక్క అభ్యాసం. మానసిక విద్యుత్తును పెంచుకునేందుకు త్రాటకం చేయాలి. దీపాన్ని తదేక దృష్టితో చూచుట. ప్రాణాయామం. ప్రాణాకర్షణ ప్రాణాయామంలో గుర్తుంచుకోవాల్సిన ముఖ్యం విశేషం ఏమిటంటే కేవలం గాలిని పీల్చడం, వదలటమే కాదు, ప్రాణశక్తి మన శరీరంలో ప్రవహించటం చూడగలిగితే అంత తీవ్రంగా ఆకర్షణ యొక్క భావన చేయాలి.
దృష్టిపాతం యొక్క అభ్యాసం అనగా త్రాటకము దీపాన్ని శుద్ధమైన నువ్వుల నూనెతో పెట్టుకోవాలి. క్యాండిల్ యొక్క వెలుగు కూడా తక్కువ ఫలితం ఇస్తుంది. దీపాన్ని తదేక దృష్టితో చూడవలెను. దీనినే త్రాటకము అంటారు. ముందుగా ప్రాణాయామం చేసిన తర్వాత త్రాటకం చేయాలి. మొదట్లో ప్రాణాయామానికి 15 నిమిషాలు, త్రాటకానికి 5 నిమిషాలు సమయం కేటాయించుకోవాలి. ఇదే క్రమంలో సమయాన్ని అరగంటకు పెంచుకోవాలి. తెలిసినది ఏమిటంటే 6-7 వారాలలో సాధారణ శ్రేణి వ్యక్తులలో మెస్మరిజం యొక్క యోగ్యత కలుగుతుంది. మెస్మరిజం చేసేందుకు చెక్కతో చేసిన కుర్చీనే వాడాలి. చేసేవారు చేతులు ఉన్న కుర్చీలోనూ, చేయించుకునేవారు అనగా పడక కుర్చీ, విశ్రాంతిగా కూర్చునే కుర్చీలోనూ కూర్చోవాలి. సశేషం.